హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటి అంటే, నేను లాస్ట్ వీడియోలో నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, అండ్ దానివల్ల దానికి ఎంత హార్డ్ వర్క్ చేశాను అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా దాని కంటిన్యూషన్ అనమాట ఇవాళ. ఇవాళ ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మన నాకు మానిటైజేషన్ ఎట్లా ఎప్పుడు అయ్యింది అంటే, ఎన్ని నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎన్ని ఇయర్స్కి నాకు మానిటైజేషన్ అయ్యింది, అది ఎట్లా అయ్యింది అంటే, ఇప్పుడు మానిటైజేషన్ కూడా రకాలు వచ్చినాయి కదా, మినీ మానిటైజేషన్, ఫుల్ మానిటైజేషన్ అని చెప్పి అవి కూడా అవి వచ్చినాయి కదా. వాటిలో నాకు మినీ మానిటైజేషన్ అయ్యిందా, ఫుల్ మానిటైజేషన్ అయ్యిందా అనే డీటెయిల్స్ అన్నీ చెప్తాను. అసలు ప్రాసెస్, మానిటైజేషన్ ప్రాసెస్ ఎట్లాగా, దాని తర్వాత ఎన్ని స్టెప్స్ ఉంటాయి అనేది కూడా మొత్తం మీకు డీటెయిల్డ్గా చెప్తాను. ముందుగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను లండన్ వచ్చేటప్పటికి నాకు three hundred twenty five members subscribers ఉన్నారనమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని డేస్ అంటే ఇక్కడ అలవాటు అవ్వాలి కదా, నేను అలవాటు అయ్యిందాక మేము ఎప్పుడు వచ్చామంటే మేము సెప్టెంబర్లో వచ్చామన్నమాట. ట్వంటీ ట్వంటీ టూ సెప్టెంబర్లో ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కొంచెం అలవాటు అయ్యిందాక నేను అసలు వీడియోస్ కూడా ఏమీ తీయలేదన్నమాట. తీయకుండా ఇంకా డిసెంబర్లో మేము ఇక్కడ డిసెంబర్లో నేను మళ్ళీ వీడియో పోస్ట్ చేశాను అనమాట. అక్కడ ఏంటంటే ఇక్కడ కొంచెం ఫస్ట్ లండన్ అవుటింగ్కి వెళ్ళినప్పుడు అట్లా కొన్ని అప్పుడు తీసుకుంటూ నిదానంగా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేస్తే ఇంకా స్టార్ట్ చేసి ఇంకా అట్లానే పోస్ట్ చేస్తాను. కానీ ఇండియాలో ఉన్నప్పుడు ఏంటంటే కంపల్సరీ ఆల్టర్నేట్ డేస్ పోస్ట్ చేసేదనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కొంచెము సెట్ అవ్వడానికి టైం పట్టేదనమాట. ఇంకెప్పుడన్నా ఒకటి అంటే వారానికి రెండు వీడియోస్ అట్లా పోస్ట్ చేసేదాన్ని అనమాట. పోస్ట్ చేసేదాన్ని. నాకు తర్వాత సబ్స్క్రైబర్లు కూడా పెద్ద వచ్చేవాళ్ళు కాదనమాట. ఫస్ట్ ఇక్కడికి వచ్చినా పెట్టిన ఫస్ట్ వీడియోకి బాగానే వ్యూస్ వచ్చినాయి. ఎందుకంటే మేము లండన్ వచ్చిన తర్వాత ఫ్యామిలీ ట్రిప్ అని చెప్పి ఒకటి పెట్టాను అనమాట. దానికి వ్యూస్ బాగానే వచ్చినాయి అనమాట. బాగానే వచ్చినాక ఇంకా సబ్స్క్రైబర్లు కూడా అసలు వచ్చేవాళ్ళు కాదనమాట. వచ్చేవాళ్ళు కాబట్టి తర్వాత నాకు కొన్ని షార్ట్స్ చూసేదాన్ని అనమాట. షార్ట్స్ కొంతమంది నేను ఫాలో అవుతూ ఉంటాను కదా, వాళ్ళ షార్ట్స్ చూసేదాన్ని అనమాట. అప్పుడు దాన్ని నేను షార్ట్స్ అనేది పెట్టలేదు అసలు. అసలు ఎట్లా పెట్టాలో కూడా నాకు తెలియదు, పెట్టలేదన్నమాట. పెట్టకపోతే ఇంకా కొంతమంది చూస్తూ ఉంటే వాళ్ళు ఏంటంటే ఒక పెద్ద వీడియో ఉండిద్ది కదా, ఆ వీడియోని ఏం చేసేవాళ్ళంటే దాంట్లో చిన్న చిన్న పార్ట్స్కి షార్ట్స్లా పెట్టేవాళ్ళు అనమాట. షార్ట్స్లా పెడితే ఏమైందంటే వాళ్ళు ఆ షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ వస్తూ ఉండేవి అనమాట. ఇంకా నేను అనుకునేదాన్ని ఇట్లా మనం కూడా షార్ట్స్లా పెట్టచ్చు కదా, అంటే అందరూ పెద్ద వీడియోస్ చూడరు కదా, షార్ట్స్ చూడటానికి ఇష్టపడతారు. అంటే వన్ మినిట్లో షార్ట్ అండ్ స్వీట్గా ఉండిద్ది కాబట్టి ఆ షార్ట్స్ చూడటానికి ఇష్టపడతా ఉంటారు కదా. ఇంకా అందరు మామూలుగా షార్ట్స్ ఎక్కువ పెడతా ఉండేవాళ్ళు అనమాట. పెడతా ఉంటే ఇంక నేను కూడా సరే షార్ట్స్ పెట్టడం మనం కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా అది కూడా దాని గురించి కూడా తెలుసుకొని షా షార్ట్స్ పెట్టాను అనమాట. షార్ట్స్ పెడుతుంటే ఏమైందంటే మనకి సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారనమాట షార్ట్స్కి. మెయిన్ లాంగ్ వీడియోకి పెద్ద సబ్స్క్రైబర్లు ఎక్కువ మంది అసలు తక్కువ మంది వస్తారు. షార్ట్స్కి ఎక్కువ సబ్స్క్రైబర్ Subscribers వస్తారనమాట. అంటే ఆ యూట్యూబ్ కూడా మన షార్ట్స్ ఏదైనా ఉంటే వాటిని రికమెండ్ చేయడం కూడా ఎక్కువ మంది రికమెండ్ చేసిద్ది అనమాట. లాంగ్ వీడియో కన్నా షార్ట్స్కి ఎక్కువ మంది రికమెండ్ చేసిద్ది అనమాట. ఇంకా అట్లా నాకు అది అర్థమైంది అనమాట. షార్ట్స్ పెడుతున్న దగ్గర నుంచి షార్ట్స్ వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు కూడా వస్తున్నారనమాట. షార్ట్స్కే వచ్చారు నాకు వచ్చిన సబ్స్క్రైబర్లు ఎక్కువ మంది షార్ట్స్కే వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా యూట్యూబ్ కూడా రికమెండేషన్స్ ఎక్కువ పెంచడము, ఇంకా అట్లాగా నాకు అర్థమైంది అనమాట. ఓహో, షార్ట్స్ పెడితే మనకి Subscribers వస్తారు. కానీ మనకి ఆ షార్ట్స్ వల్ల వచ్చిన వ్యూస్ మనకి యూజ్ ఉండేది కాదనమాట. ఎందుకంటే ఇప్పుడు మానిటైజేషన్ అవ్వాలి అంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఏంటి అంటే థౌజండ్ Subscribers ఉండాలి కంపల్సరీ. అండ్ లాంగ్ వీడియోస్కి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలి. లేకపోతే షార్ట్స్కి టెన్ మిలియన్ వ్యూస్ ఉండాలన్నమాట. ఇప్పుడు four thousand watch hours one ఇయర్లోనే రావాలన్నమాట మనకి. వన్ ఇయర్లోనే రావాలి. అండ్ టెన్ మిలియన్ వ్యూస్ అనేది త్రీ మంత్స్లోనే రావాలి మనకి. అట్లా ఉంటేనే మన ఛానల్ మానిటైజేషన్ అయిద్ది అనమాట. అంటే long videos four thousand watch hours అన్న అవ్వాలి, లేక షార్ట్ వీడియోస్కి టెన్ మిలియన్ వ్యూస్ అన్న అవ్వాలన్నమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. థౌజండ్ Subscribers అనేది కంపల్సరీ ఉండాలి అనమాట. ఇంకా అట్లాగా ఉండేది. ఇంకా నాకేంటంటే షార్ట్ షార్ట్స్ పెడుతున్నాగా షార్ట్స్ పెడుతున్న Subscribers వస్తూ ఉన్నారనమాట. Subscribers వస్తూ ఉంటే ఇంకా నేను కంపల్సరీ అంటే ప్రతిరోజు ఒక వీడియో పోస్ట్ చేసేదాన్ని. అంటే ఏదో ఒకటి, అంటే లాంగ్ వీడియో అయినా లేకపోతే షార్ట్ అయినా ఏదో ఒకటి పోస్ట్ చేసేదాన్ని అనమాట. నేను ఒక టైం పెట్టుకుని ఆ టైంకే పోస్ట్ చేసేదాన్ని అనమాట. అట్లా కన్సిస్టెన్సీ ఉండేదన్నమాట. అట్లా కన్సిస్టెన్సీ ఉండడం వల్ల ఏంటంటే యూట్యూబ్ మన రికమెండేషన్స్ కూడా పెంచుతూ ఉండిద్దంట. ఇంకా అట్లాగా షార్ట్స్ పెడతా ఉంటే నేను పెట్టిన ఒక షార్ట్ వైరల్ అయిందనమాట. ఏంటి అంటే ఇక్కడ లండన్లో బాగా చల్లగా ఉండిద్ది కదా, ఆ చలికి ఏంటంటే బయట మనకి మైనస్లో ఉండిద్ది అనమాట టెంపరేచర్. అయితే ఒకరోజు మా చైత్ర ఏమందంటే, అమ్మ మైనస్లో ఉంది కదా బయట టెంపరేచరు, మనము ఐస్ వాటర్ ఉండిద్ది కదా, వాటర్ తీసుకెళ్ళి బయట పెడితే మనకి గడ్డ కట్టిద్దా చూద్దామా అని చెప్పి అందనమాట. సరదాగా అంది చైత్ర. చూద్దామంటే సరే చూద్దాంలేమ్మా అని చెప్పి ఒక పెరుగు డబ్బాలో వాటర్ తీసుకెళ్ళి నైట్ బయట పెట్టామన్నమాట. బయట అది నేను సరదాగా వీడియో తీశాను. బయట పెడితే అది నెక్స్ట్ డేకి ఇట్లా ఐస్ గడ్డ అయిపోయిందనమాట. ఇంకా ఆ షార్ట్ పెట్టాను. ఆ షార్ట్ అయితే వైరల్ అయ్యింది. వైరల్ అయ్యి సిక్స్టీ థౌజండ్ పీపుల్స్ అట్లా చూసినట్టున్నారు. చూసి నాకు సబ్స్క్రైబర్లు కూడా దానికి ఆ ఒక్క షార్ట్ వీడియోకి వన్ ఫిఫ్టీ మెంబర్స్ Subscribers వచ్చారనమాట. ఇంకా అట్లాగా షార్ట్స్ కొన్ని అంటే కొత్తగా పెట్టినవి వైరల్ అవుతా కొంచెం Subscribers వస్తూ ఉన్నారనమాట. అట్లాగా షార్ట్స్కి సబ్స్క్రైబర్లు వస్తున్నారు. ఇంకా లాంగ్ వీడియోస్కి లాంగ్ వీడియోస్ కూడా ఇంకా అప్పుడప్పుడు పెడతా ఉన్నాను కాబట్టి వాచ్ అవర్స్ కొంచెం కొంచెం వస్తా ఉందనమాట. కొంచెం కొంచెం వస్తా ఉంటే ఇంకా ఏమైందంటే నాకు ఆహ్, ఈ షార్ట్స్ కంపల్సరీ పెడతా ఉన్నాను గదా! ఒక థౌసండ్ Subscribers క్రాస్ అయ్యారనమాట. థౌసండ్ Subscribers క్రాస్ అయితే అసలు ఆ హ్యాపీనెస్ మామూలుగా లేదనమాట నాకు. అంటే వాచ్ అవర్స్ తెచ్చుకోవచ్చు కానీ సబ్స్క్రైబర్సే కష్టము అని చెప్పి అనిపించిందనమాట. నాకు ఇంతకుముందు షార్ట్స్ పెట్టాలన్న ఐడియా లేదు కదా! అందుకని చెప్పి నేను అసలు ఎప్పుడూ పెట్టలేదనమాట. ఇండియాలో ఉన్నప్పుడు షార్ట్స్ అనేది పెట్టలేదనమాట. అప్పుడే ఈ ఐడియా వచ్చినట్టయితే స Subscribers వచ్చేసేవాళ్ళేమో అనిపించింది. ఇంకా ఇక్కడికొచ్చినాక ఇంకా షార్ట్స్ వల్ల నాకు థౌసండ్ Subscribers కంప్లీట్ అయ్యారు. కంప్లీట్ అయిన నెక్స్ట్ టార్గెట్ ఏంటి? మనకి వాచ్ అవర్స్ కావాలి. ఇంకా అప్పటినుంచి ఫస్ట్‌లో ఏమో Subscribers తెచ్చుకోవటమే కష్టం అనిపించింది. తర్వాత నుంచి ఇంకా ట్రిక్ తెలిసినాక షార్ట్స్ వల్ల Subscribers వస్తారని తెలిసిన దగ్గర నుంచి ఇంకా వాచ్ అవర్స్ కష్టమవుతున్నాయనమాట. Four thousand watch hours, four thousand hours watch hours అంటే వన్ ఇయర్‌లోనే రావాలనమాట. అట్లా అదొక టెన్షన్ అనమాట. అసలు ఆహ్, ఆ వాచ్ అవర్స్ పోతా ఉండే. వన్ ఇయర్ కంప్లీట్ అయినప్పుడు పాతయన్నీ పోతా ఉండేయనమాట. అట్లా టెన్షన్‌గా అనిపిచ్చేది. ఇంకా సరే వీడియోస్ పోస్ట్ చేస్తా ఉందాము, వాచ్ అవర్స్ వస్తా ఉంటే ఇంకా Subscribers థౌసండ్ మెంబర్స్ దాటారు కాబట్టి ఇంకా Subscribers ఆహ్, ఆ టార్గెట్ రీచ్ అయ్యాం కాబట్టి ఇంకా నెక్స్ట్ టార్గెట్ ఇదని చెప్పి ఇది పెట్టుకున్నాను అనమాట. ఈ ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అవ్వాలి అని. ఇంకా నాకు ఒక్కోసారి అమ్మో! అయ్యిద్దా? అవ్వదో? మళ్ళీ వన్ ఇయర్ దాటితే మళ్ళీ పాతయన్నీ పోతా ఉంటాయి అని అదొక ఇదిగా ఉండేదాన్ననమాట కొంచెం. ఇదిగా ఉంటే నాకు నన్ను సపోర్ట్ చేసింది నా నా దృష్టిలో అయితే ముగ్గురే ముగ్గురనమాట. వాళ్ళెవరంటే ఫస్ట్ మా వదిన, అంటే ఇక్కడ ఉండిద్ది కదా! స మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు, మా అమ్మ, మా మామయ్య వీళ్ళు ముగ్గురనమాట నాకు బాగా సపోర్ట్ చేశారు. అంటే ఇంక పెడతా ఉండు వస్తా ఉంటాయి అని చెప్తా వీళ్ళు ముగ్గురైతే నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా అట్లాగా వాచ్ అవర్సు చే వీడియోస్ పెడతా ఉంటే కొంచెం వస్తా వస్తా ఉన్నాయన్నమాట. వస్తా ఉంటే యూట్యూబ్ మళ్ళీ ఏం తీసుకొచ్చిందంటే ఒక కొత్త రూలు ఆహ్, మినీ మానిటైజేషన్ అని చెప్పి తీసుకొచ్చిందనమాట. మినీ మానిటైజేషన్ అంటే మనకి five hundred subscribers, three thousand watch hours. Three thousand watch hours వస్తే, ఫైవ్ హండ్రెడ్ Subscribers వస్తే వన్ ఇయర్ లోపు మానిటైజేషన్‌కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి వచ్చిందనమాట. మినీ మానిటైజేషన్ అంటారు దాన్ని. అండ్ షార్ట్స్‌లో టెన్ మిలియన్ వ్యూస్ నుంచి త్రీ మిలియన్ వ్యూస్‌కి తగ్గించిందనమాట. ఇంకా అట్లా అప్డేట్ వచ్చింది. అప్డేట్ వచ్చినాక నాకు ఇట్లాగా ఆహ్, ఆహ్, త్రీ థౌసండ్ వాచ్ అవర్స్ అయితే బావుండు. ఆ మానిటైజేషన్‌కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను అనమాట. అనుకున్నాక ఇంకా చిన్నగా వీడియోస్ పెడతా ఉంటే three thousand watch hours complete అయినాయి. కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మానిటైజేషన్‌కి అప్లై చేసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ వా ఆహ్, Subscribers వచ్చారు.
ఆహ్, మాన్ ఆహ్, త్రీ థౌసండ్ వాచ్ అవర్స్ వచ్చినాయి కాబట్టి మానిటైజేషన్‌కి అప్లై చేసుకోవాలి. అది అప్లై చేసుకోవడం కూడా ఆహ్, పెద్ద ప్రాసెస్‌లాగా అనిపించిందనమాట. అంటే నాకు దాని గురించి మనం ఏదైనా తప్పులు చేసినా మళ్ళీ అది మళ్ళీ ఆహ్, రిజెక్ట్ అయిందనుకోండి, మనం చేసిన కష్టం మొత్తం వృధా అయిపోయిద్ది కదా! అని చెప్పి మళ్ళీ దాన్ని దాని గురించి కూడా నేను టెక్ ఛానెల్స్‌లో చూసాననమాట. చూసి ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంది అని చెప్పి చూసాననమాట. చూస్తే ఇంకా చూసి అప్లై చేశాను మానిటైజేషన్‌కి. అప్లై చేసినాక నాకు ఆ మానిటైజేషన్ అప్లై చేసేది కూడా త్రీ ప్రాసెస్ ఏదో ఉండిద్ది. ఇంకా అట్లా అప్లై చేసిన తర్వాత నాది మానిటైజేషన్ సక్సెస్‌ఫుల్ అని చెప్పి వచ్చిందనమాట. అంటే మినీ మానిటైజేషన్ అయ్యినట్టు మనకి. ఆహ్, అంటే కొన్ని ఫీచర్స్ యాడ్ అవుతాయన్నమాట. ఆహ్, ఏంటంటే సూపర్ thanks అని చెప్పి, ఆహ్, జాయిన్ మెంబర్‌షిప్స్ అని, అని కొన్ని ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏదన్నా మామూలు టెక్ ఛానెల్స్ వాళ్ళకైతే జాయిన్ మెంబర్‌షిప్స్ అని అయి యూజ్ ఉంటాయన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏదైనా సలహాలు అయి ఇవ్వాలి అంటే మనం వాళ్ళకి మనీ ఇచ్చి వాళ్ళ దాంట్లో జాయిన్ అవ్వటం అనమాట. అట్లా ఉంటాయి. కానీ దానివల్ల మనకేం యూజ్ ఉండదు. మినీ మానిటైజేషన్ వల్ల మనకేం యూజ్ ఉండదు. కానీ ఆ వీడియోస్ మనం పంపించినప్పుడు ఆ యూట్యూ అదొక టెన్షన్ అనమాట. ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మందికి ఏంటంటే మానిటైజేషన్ రిజెక్ట్ అవుతుంది. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పి, అంటే మనం దాంట్లో ఇప్పుడు లాంగ్ వీడియోస్‌లో ఆహ్, సాంగ్స్ అవి యూజ్ చేసామనుకోండి, అది స్ట్రై ఆహ్, ఇవి అట్లా యూజ్ చేయకూడదు అని చెప్పి అదంతా రీయూజ్డ్ కంటెంట్ లాగా అట్లా వస్తున్నాయన్నమాట చాలామందికి. నాకు టెన్షనొచ్చింది. టెన్షనొచ్చి నేను మామూలుగా చూసుకున్నాననమాట. ఇంకేదన్నా మన దాంట్లో ఏదన్నా తప్పుందా ఏంటి అని చూసుకుంటే, నేను అప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు ఒక వీడియోలో ఒక సాంగ్ పెట్టా అనమాట. సాంగ్ పెట్టినప్పుడు నాకేమి కాపీరైట్ రాలేదనమాట అప్పుడు. అది మామూలుగా యూట్యూబ్‌లో యూజ్ చేసుకోవచ్చు అనంటే కాపీరైట్ రాలేదు. రాలేదని చెప్పి నేను ఇంకా అది ఉంచేసాను. ఉంచేసినాక సాంగ్ కాదు మ్యూజిక్కు. మ్యూజిక్ ఉంచాను. ఇంక తర్వాత నేను మానిటైజేషన్‌కి అప్లై చేసుకునే ముందు మొత్తం చూసుకున్నా అనమాట. మనకేమైనా కాపీ రైట్స్ ఉన్నాయా? ఏంటి అని చెప్పి చూసుకుంటే నాకు ఆ ఆ వీడియోకి కాపీరైట్ ఉందని చెప్పి వచ్చిందనమాట. కాపీరైట్ ఉందని వస్తే మళ్ళీ మనం అది అట్లానే ఉండి అప్లై చేసుకుంటే అది రిజెక్ట్ అయిద్ది కదా! అని చెప్పి మళ్ళీ నేను ఏం చేశానంటే ఒక టెక్ ఛానెల్ ఉందనమాట. మాధురి టెక్ ఛానెల్ అని చెప్పి తనైతే అసలు చాలా బాగా చెప్పిద్ది. ఏ విషయమైనా ఏదన్నా నాకేదైనా చిన్న డౌట్ ఉన్నా సరే తను నేను ఇన్‌స్టాలో మెసేజ్ పెడతాను. ఇన్‌స్టా పె పెట్టంగానే వెంటనే రిప్లై ఇస్తారనమాట. నాకు తనైతే భలే నచ్చారసలు. అంటే తన చెప్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ గానీ, అది మళ్ళీ మెసేజ్‌లకి రిప్లైలివ్వటం గానీ, అది చాలా బాగా నచ్చిందనమాట నాకు. నాకు ఇంకేదన్నా డౌటొచ్చినా తన్నే అడుగుతాను నేను. ఇంకా తనకి మెసేజ్ పెట్టానమాట. ఇట్లా నా దాంట్లో కాపీరైట్ ఉంది. నేను మరి మానిటైజేషన్‌కి అప్లై చేయబోతున్నాను. అది ఉంటే ఇబ్బందేమి ఉండదా అంటే, ఇప్పుడు మానిటైజేషన్‌కి అప్లై చేసినా ఇబ్బందేమి ఉండదు. కానీ ఫ్యూచర్‌లో అయినా మళ్ళీ ఇబ్బందొచ్చిద్ది. ఎందుకు అది తీసేసుకోండి అని చెప్పి చెప్పిందనమాట. చెప్తే ఇంక సరే అని చెప్పి నేను మళ్ళీ ఆ వీడియోలోకెళ్ళి ఆ మ్యూజిక్ మొత్తాన్ని మ్యూట్ చేసేసాను. మ్యూట్ చేసి ఇంకా అప్లై చేశాను అనమాట. అప్లై చేస్తే నాకు నెక్స్ట్ డేకి మెసేజ్ వచ్చిందనమాట. ఇట్లా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా, you are the YouTube partner అని చెప్పి వచ్చిందనమాట. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో అంటే, మన ఛానల్లో మనం పెట్టే వీడియోస్ అన్నీ చెక్ చేసిద్ది కదా, అంటే మన దాంట్లో ఒక్క ఫాల్ట్ కూడా లేదు, అంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారమే వెళ్ళాను నేను అని చెప్పి అది హ్యాపీ అనిపించింది. ఆ మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఫుల్ మానిటైజేషన్ కావాలంటే compulsory thousand subscribers, four thousand watch hours. ఇంకా నాకు already three thousand watch hours వచ్చినాయి కదా, ఇంకొక థౌజండ్ వాచ్ అవర్స్ కోసం మళ్ళీ కష్టపడ్డా అనమాట. కష్టపడి చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే ఇంకా మొన్న ట్వంటీ ఎయిత్న మే మే ట్వంటీ ఎయిత్న నాకు ఫుల్ మానిటైజేషన్ అయిపోయిందనమాట. Four thousand watch hours complete అయిపోయినాయి, ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది. అయిపోయినాక నాకు అంటే ప్రతిదీ ఒక నాకు ఒక గుర్తుగా ఉందన్నమాట. అంటే నాకు థౌజండ్ Subscribers అయింది ఎప్పుడు అనేదంటే మనకి అయోధ్యలో శ్రీ రాముల వారి గుడి ఓపెనింగ్ ఉంది సార్, ఆ రోజు నాకు థౌజండ్ Subscribers అయ్యారు. అండ్ మొన్న పెద్ద ఎన్టీఆర్ పుట్టినరోజు, అదో అంటే అదొక ఆ డేట్ అనేది మైండ్లో గుర్తుండేట్లు అయ్యిందనమాట. పెద్ద ఎన్టీఆర్ పుట్టినరోజు నాడు నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, అదొకటి గుర్తుందనమాట. ఇంకా అట్లాగా అయ్యింది, మొత్తం కంప్లీట్ మానిటైజేషన్ అయిపోయింది. నేను ఏదో సరదాగా మెమరీస్ కోసము స్టార్ట్ చేసిన ఛానల్ ఇక్కడ దాకా తీసుకొచ్చానంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి కూడా ముందుకు వెల్ వెళ్తాను అని అనుకుంటున్నాను. ఇంకా ఆ మానిటైజేషన్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇంకా చాలా ప్రాసెస్ ఉండిద్ది అనమాట. అయిపోయినాక ఏమేం ప్రాసెస్ ఉండిద్ది, ఏం చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.